అమ్మ కొట్టేట్టున్నారు అందరూ. వీళ్ళకి అర్థం కాదు కాబట్టి సరిపోయింది ఎర్ర పిల్లలకి.
సరే గానీ నీ విషయం ఎంతవరకు వచ్చింది?
ఏ విషయం రా?
జానకి విషయం రా.
మీ వరకు వచ్చిందిగా, ఎక్కడికి వెళ్తుందో.
ఇదిగో ఇవన్నీ కథల వాడుకు, నీ లవ్ స్టోరీ ఎంతవరకు వచ్చిందని అడుగుతున్నాం.
ఓకేరా, మన సైడ్ లైన్ ఎప్పుడో క్లియర్ అయిపోయింది.
తనకు చెప్పావా?
లేదురా, తను నేను ఇష్టపడుతున్నానని తనకు తెలుసు కదా.
అరే ఇవన్నీ కాదురా భయ్, నీ లవ్ స్టోరీ జానకి చెప్పినవా అని.
అలా అయితే తను నాకు ఆ విషయం చెప్పలేదు.
అమ్మాయిలు చెప్పర్రా, మనమే అడ్వాన్స్గా ఉండాలి.
అటే వెళ్తున్నా, చెప్తాలే.
అబ్బా ఏదో మా కోసం వెళ్తున్నాడు చెప్తున్నా, వెళ్ళి చెప్పి గుండూస్తారా.
ఓకేరా బాయ్.
వీడంతటి వీడు చెప్తాడో లేక ఎవరన్నా భగ్రప్రేమికుడు వచ్చి కలపాలో. నవ్వింది చాలే కానీ ఎడిటింగ్ చూడు.
నీ.
నాన్సెన్స్.
సుమతి, ఏమైంది?
నొప్పిగా ఉంది.
దీన్ని
దాన్ని ఎందుకు పగలగొట్టావు?
అసలు పువ్వు పూసిందే నీ ఆనందం కోసం. అలాంటి పువ్వు నువ్వు కోస్తుంటే ముళ్ళు గుచ్చుకుందే. ఆ పువ్వును కాపాడే ముళ్ళుకి అంతుంటే నిన్ను కాపాడే నాకెంతుండాలి? ఒకరి కోసం ఒకరు పుడతారు. వాళ్లను వేరు చెయ్యాలనుకుంటే ఆ పైవాడు ఊరుకోడు. ఎందుకంటే వేరు చేసేది, వేరు చేసి అందర్నీ తీసుకెళ్లేది ఆ లయకారుడొక్కడే. శివోహం, శివోహం.
చెప్పు.
ఇంటికి వచ్చాను.
ఇంటికి వచ్చావా? ఎందుకు?
బయటికి వెళ్దాంరా.
ఎందుకు?
చెబుతాగా నువ్వురా.
ఇప్పుడెక్కడికి?
బయటికి వెళ్దామని చెప్పానా?
అది కాదు. హలో హలో, కాల్ కట్ చేసావేంటి?
బండెక్కు, బయటికి వెళ్దాం.
ఇప్పటికిప్పుడు ఎక్కడికి?
ఓ గంటలో వచ్చేద్దాం రా.
ఒక గంటేనా? సరే పద.
నమ్ము జానకి,
ఎక్కడికి వెళ్తున్నావు చెప్పు శ్రీరామ్.
కంగారు ఎందుకు నీకు, చెప్తాగా.
చెప్పచ్చుగా.
వెయిట్ చెయ్యి ఓ 5 minutes,
అదే అడుగుతున్నాను, చెప్పు. ఇవి దేనికి
చెప్తాను పదా.
చెప్పు.
జీవించు నీ జీవితం, సాగించు నీ సాహసం, తలవంచావా అపజయమే, ఎదిరించావా విజయం నీదే, భయము జయము చుక్కెదురేరా. డార్లింగ్, ఈరోజు ఎందుకు నువ్వు నా కళ్లకు మరీ అందంగా కనిపిస్తున్నావు. ఏది? ఓకే, ఏది తిప్పని? ఇదిగో తీసుకో. Good good, cheers. Okay. ఏమైందిరా?
నువ్వంటే నాకు ప్రాణం.
ఓకే.
అంతా హ్యాపీగా అయిపోతుందిరా, ఏం ప్రాబ్లం లేదు.
కాఫీ తీసుకో. నీకు
తాగేసా.
కాఫీ. కిందకొస్తే టిఫిన్ రెడీ చేస్తా.
సుమతి, ఏంటి నువ్వు తక్కువగా మాట్లాడతావు, మౌనంగా ఉంటావు, ఎప్పుడూ ఏదో లోకంలో ఉంటావేంటి?
నేనంతే, నా లోకమంతా భూపతే. వస్తా.
కొన్ని జీవితాలు అంతే. ఆయన తన గురించి నీకెందుకు?
ఏంటి అలా అంటావు? పాపం తను ఎప్పుడు ఏదో కోల్పోయినట్టుంటుంది, అందుకే అడిగా. తప్పే ఉంది.
కరెక్టే, వాడి గురించి తప్ప ఏమీ ఆలోచించడు. చూస్తుంటే అర్థమవుతుంది కదా.
ఎవడి కథ వాడుకుంది కానీ వచ్చిన పని చూద్దారండి.
నేనైతే ఎప్పుడో రెడీ, మీరు రెడీ అయితే తీసేస్తా.
ఏం తింటావు?
ఎవరి గోల వారిది, ఒక్కరికి క్లారిటీ లేదు.
అది నిజమే.
ఎంత బాగున్నాయో పాలు.
కాఫీ.
నువ్వు ఇవ్వాలే గాని ఏదైనా పుచ్చుకోవడానికి రెడీ.
నువ్వు తీసుకుంటే నేను వెళ్తాను.
ఎక్కడికి?
భూపతికి పాలివ్వాలి.
భూపతి ఏమైనా నీ పతా సుమతి? ఎప్పుడు ఆ రూమ్లోకి వెళ్తా తలుపు లాక్ చేసుకుని వస్తావు? ఏముంది అందులో?
ప్రమాదం.
అందులోనా?
అందులోనే. నువ్వు వెళ్తే తెలుస్తుంది ప్రమాదం అంటే ఏంటో.
మనకెందుకులే. అయినా ఏముందా రూమ్లో?
అందరికీ ఇచ్చావా?
ఇచ్చాను. ఆ అమ్మాయి చాలా మంచిది.
అది ఆ అమ్మాయి పేరులోనే ఉందిగా.
వాళ్ళు ఎప్పటి వరకు ఉంటారు?
షూటింగ్ ఎంతవరకు ఉంటారు. ఏమైనా ఇబ్బందా?
అందరూ చాలా సరదాగా ఉంటున్నారు. కాకపోతే
కాకపోతే
అతను వెనక వెనక వచ్చి.
ఎంత బాగున్నాయో పాలు.
నా గురించి అలా మాట్లాడుకు, నేను చాలా మంచిదాన్ని.
మరి నేను?
నువ్వు
ముదురా? మరీ నీ అంత కాదులే. ఆగు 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 ఆగు.
అరే
హే, ఏంటి ఏం ఆలోచిస్తున్నావు?
జరిగినవి గుర్తు చేసుకుంటున్నాను.
ఈ లొకేషన్లో నిన్ను ఇలా చూస్తుంటే నాకేదో చేయాలనిపిస్తుంది. నీకేమనిపించట్లేదా?
నాకా? నా మనసులో అనుకున్నది నీకు ఇచ్చేయాలనిపిస్తుంది.
అవునా? ఇచ్చేయచ్చుగా, ఎవరూ లేరు, ఇచ్చే.
ఇచ్చేనా?
ఏంటిది?
ఇంకేంటి, అది ఎవరైనా చూస్తే బాగోదని.
నిన్ను
ఇంకేంటి మరి, ఒంటరిగా దొరికానని వాటేసుకుందాం అనుకుంటున్నావా? సర్కి కోరికలు ఎక్కువైపోతున్నాయే.
ఇంకేమనిపిస్తుంది మరి?
రే రే రే, మేము ఉన్నాం ఇక్కడ.
అది
చాలా బాగుంది కదా,
స్క్రీన్ మీద కన్నా బయట బాగా యాక్ట్ చేస్తున్నారా మీరు?
ఏం లేదురా.
క్లోజ్ పెడితే గగ్గి ఇదేంది?
అలానే సూపర్ ఉంటుంది. అలా టైట్ జూమ్కి వెళ్తే రే ఆ యాంగిల్లో బెటరా.
మిడ్డా క్లోజా?
పెట్టాలంట యూట్యూబ్ తప్ప సినిమా పనికొచ్చట్లేదు.
వాడు చూడు సినిమా కోసం ఎంత కష్టపడుతున్నాడు.
అవును
శ్రీరామ్, సీన్ ఏంటంటే నువ్వు జానకిని లవ్లోకి దించడానికి ప్రయత్నిస్తావు.
ఇప్పుడు లవ్ సీన్ ఏంటి?
అవు కరెక్టే కదా, ఆల్రెడీ వాళ్ళిద్దరి మధ్య లవ్ ఎప్పుడో షురు అయిపోయింది.
సత్తన్నా, నేననేది దాని గురించి కాదు. ఇప్పుడు సిచ్యువేషన్ ఏంటి, లవ్ ఏంటి?
నేను చెప్తా ఆగు తల్లి. రే శంకరన్న తను కిడ్నాప్ చేస్తే కదా నేను రావడం, ఎక్కడ లవ్ సీన్ ఏంటి?
నాకు తెలుసుగా, ఏదో ఒకటి చేద్దాంరా.
ఏదో ఒకటి చేయడం కాదు, మీరు షూటింగ్ ఒక్కటే చేయాలి, ఇంకోటి చేయకూడదు.
దేని గురించి మాట్లాడుతున్నావు అన్న మధ్యలో వచ్చి? అసలు మాతో వచ్చిన దగ్గర నుంచి మాతో తక్కువ ఒంటరిగా ఎక్కువ తిరుగుతున్నావు, ఏంటి విషయం?
నేను వచ్చిన పనిలోనే ఉన్నాను బాబు.
అంటే నువ్వు వచ్చింది ఒకటి, మేము వచ్చింది ఒకటా? అందరం వచ్చిన షూటింగ్ పని మీద కదా.
అదే అదే, అందులో ఇది ఒక పార్ట్. సీన్ ఏంటో చెప్తే చితక్ కొట్టేద్దాం.
ఇప్పుడు నిన్ను శ్రీరామ్ తోసేసి జానకిని తీసుకెళ్తాడు.
నో, తోసేసి కాదయ్యా, లేపేసి వెళ్ళిపోవాలి. ఇప్పుడు ఒకటి ఇష్టపడ్డ అమ్మాయిని ఇంకొకటి కోరుకుంటే ఊరుకుంటాడా? లేపేడు. అప్పుడే కదా అతను హీరో అనిపించుకునేది. ఎలా చెప్పాను?
కరెక్ట్ చెప్పినా సార్.
నేను ఎప్పుడు కరెక్టే. ఏమంటావు సిల్వర్ స్క్రీన్?
మీరు చాలా కరెక్ట్ సార్. అయినా మీరు మమ్మల్ని బాగా అబ్జర్వ్ చేస్తున్నట్టున్నారు.
చేయకపోతే.